ఫ్రెండ్స్, నా పొలం అయితే మొత్తం అడ్డం పడ్డది, దాంట్లో జనగలు బాగున్నాయి కుడుతుందని చెప్పి మన రైతులకు ప్రతి ఒక్కరికైతే ఇటువంటి నీళ్ళల్లో కోసేటప్పుడు జనగలు కుట్టకుండా ఈ యొక్క గిరిసి ఉంటుంది, ఆ గిరిసి కానీ ఆయిల్ కానీ ఇంజిన్ ఆయిల్ కానీ పూసుకోవచ్చు. చూడవచ్చు, ఇలా మనం కనుక పూసినట్టయితే జనగలు అనేది కుట్టాం అనమాట. ప్రతి ఒక్క రైతులకైతే షేర్ చేయండి వీడియో, ఎందుకంటే మనము వాటర్లలో మనం ఇంత పండించిన పంటను వదిలేయాలంటే పాన ముప్పది పెట్టుబడులు అన్నీ మనం రైతులము బాగా లాస్ అవుతామని చెప్పి బాధపడతాం. అటువంటిప్పుడు కోసుకునేటప్పుడు ఇలా మనము గిరిసి మొత్తం కాళ్ళకు పూసుకున్నట్టయితే జనగలు పట్టే అవకాశం హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ అయితే తక్కువ ఉంటుంది. అందుకోసమే ప్రతి ఒక్కరైతే ఎవరైతే వాటర్లో ఈ నీళ్ళల్లో పొలం కోస్తారో వాళ్ళైతే ఇలా పూసుకోగలరు. పూసుకుంటే మనకు జనగలు పట్టే జనగలు కుట్టే అవసరం అవకాశం అయితే చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? వీలైతే చేతులు కూడా పూసుకోండి, చేతులు గిట్ట వాటర్లో పెడితే చేతులకు కానీ కాళ్ళకు కానీ పూసుకోండి, పూసుకుంటే మాత్రం తక్కువ ఉంటుంది. అండ్ చూడొచ్చు మీరు మన పొలం కోయడానికి అయితే మా వాళ్ళు అందరూ వచ్చిండ్రు. అండ్ చూడొచ్చు పొలం, ఈ పొలం కానీ ఈ పొలం కానీ మొత్తం వాటర్ ఉన్నాయి, ఆ చెరువు ఉంది అండ్ మొత్తం మునిగిపోయింది. అండ్ మనం ఇక నష్టపోతామని చెప్పి ఆ బాధతో ఎంతో కొంత కేజీల వంద అన్న నాట్ల వంద అన్న వెళ్తాయని చెప్పి కోపిస్తున్నాను.
ఫోన్లో పెట్టు.
అండ్ చూడొచ్చు ఇలా అయితే గిరిసి పూసుకుంటున్నాము.
కొడదీరా బుజ్జి, కొడది.